హలో, తెలంగాణ ప్రభుత్వం వారు హైదరాబాదులో రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు, పెన్షన్లో పొందవలసిన వారు పెన్షన్లో, ఇళ్ళు లేని వారు ఇళ్ళు గురించి అప్లై చేసుకోమని తెలంగాణ ప్రభుత్వం వారు ప్రకటించి ఉన్నారు. కనుక పేదలు చాలామంది ఇంకా ఇళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. కావున ఇంటి స్థలాలు, హెచ్ఎంటి స్థలాలు ఇటువంటివన్నీ ఎన్నో ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వం వారు మాట్లాడి అవి కూడా పేద ప్రజలకి పంచిపెడితే బాగుండని ఆ స్థలం గల వారితో మాట్లాడి అన్ని ఆస్తులు వారికే ఉండటం ఎందుకు, పేదవారికి కూడా సహాయం చేసి దానగుణం ప్రకటించుకుంటే బాగుంటుంది ఆ స్థలం గలవారు అనేది కొందరి అభిప్రాయం. ఆ విధంగా చేస్తే వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి గట్టా బాగుంటుంది అనేది ఆశపడుతున్నారు. కనుక ప్రభుత్వం వారు ఒకసారి పరిశీలన చేసి ఇటువంటి స్థలాలు చాలా ఉన్నాయి, అలాగే ఉండిపోతున్నాయి. కనుక అటువంటి విభజన చేసి ఇస్తే బాగుండని చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో నచ్చితే తెలంగాణ ప్రభుత్వం వారు పరిశీలన చేసి తగు విధంగా న్యాయం చేస్తారని ఆశపడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.